కూరెళ్ళ గ్రామంలో యువకులు ఉన్నారు. ఆ యూత్ ఎంత ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే.
నమస్తే.
ఇక్కడ ఈ కూరెళ్ళ గ్రామంలో ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారు?
ఇక్కడ వచ్చేసి కూరెళ్ళ మమత రమేష్ అనేవాళ్ళు ఊరికి 20 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నారు. ఇంతకుముందు 3 టర్ములు ఓడిపోయారు, 2 టర్ములు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ సిపిఐ పార్టీ బలపరిచారు వ్యక్తిని. ఒక విషయం ఓన్గా చెప్పేది ఏంటంటే, కూరెళ్ళ కాడ గ్రామంలో ఆంజనేయులు గుడి లేని ఇల్లు, కూరెళ్ళ రమేష్ సాయం పొందని వ్యక్తి ఈ కూరెళ్ళలో లేరు.
చేసిండు, అందరు సాయం చేసిండు.
ప్రతి ఒక్క క్యాండిడేట్కి నేను చెప్పాను కదా, హనుమంతుడు లేని ఊరు, కూరెళ్ళ రమేష్ సాయం పొందిన ఇల్లు లేదు. దాంతో
వ్యవసాయ న్యూస్ ఛానల్కు స్వాగతం. మార్పు కోసం మన ప్రయత్నం. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం కురెళ్ళ గ్రామంలో ఉన్నాం. సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూరెళ్ళ మమత రమేష్ గారితో ఒకసారి మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
బాగురా?
బాగున్నా.
ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినాయి కదా?
అవును.
ఇప్పుడు అభ్యర్థి కదా మీరు?
అవును.
అంటే ప్రజలకు ఏమి హామీ?
నా పేరు కూరెళ్ళ మమత రమేష్. కూరెళ్ళ గ్రామ ప్రజలకు నా యొక్క పాదాభివందనాలు. నేను ఎస్సీ మహిళా అభ్యర్థిని, సిపిఐ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మహిళని. నేను ఎక్కడైనా ఎలాంటి సాయమైనా చేస్తానని అందరికీ అభయం ఇస్తున్నాను. 24 గంటల్లో మీ సేవలో ఈ టైం ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలిగే వ్యక్తులం మేము. ఏదో ఆశించి ఏదో చేయాలని కూడా మేము ఇందుకు దిగలేదు. ఇంత ముందుకే ఓడిపోయినాం. ఈసారి గెలిపిస్తారని అందరి ఆశీర్వాదాలు అందుకోవాలని మీ ముందడుగు ఉంటామని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ బీర్ల ఐలయ్య గారు, అక్కడ మీద ఉన్న రేవంత్ రెడ్డి కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు, కరెంట్ బిల్లు ఫ్రీ అయినందుకు, గ్యాస్ వచ్చినందుకు అన్ని విధాల కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మీ ముందుకు వచ్చి మీ అమూల్యమైన ఓటు నేను అడుగుతున్నాను. మీ
ఏం చేస్తావు? నీకు అవకాశం ఇస్తే ఏం చేస్తావు?
సీసీ రోడ్లు కానీ, కరెంటు వీధి దీపాలు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రతి ఒక్క విషయం 24 గంటల్లో మీ సేవల్లో మేము ఇద్దరం భార్యాభర్తలు ఇద్దరం ఉంటాం కాబట్టి ఎంఆర్పిఎస్ అన్న జిల్లా అధ్యక్షుడిగా 30 ఏళ్ళ నుంచి మీ పరిపాలనలో ఉంటుండు. ముందడుగు ఉండన్నా, మీరు ఖచ్చితంగా వస్తారని మీ ఆశీస్సులతో నేను ముందుకు వచ్చిన తప్పకుండా నన్ను గెలిపించుకుంటారని మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
మా కూరెళ్ళ గ్రామానికి ఎంపీటీసీగా పనిచేశాను. ఇప్పుడు మా తరపు ఇప్పుడు గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా కూరెళ్ళ మమత అనేటామె నిలబడ్డది. ఆమె భర్త పేరు రమేషు. అందరం కూరెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి యూత్, మహిళలు, పెద్దలు అందరూ మన గ్రామం నిలబడ్డటువంటి సర్పంచ్ అభ్యర్థి మమత గారికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కూరెళ్ళ గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మనకు ఉచిత బస్సు ప్రయాణం, ఆ మహిళలకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఐలన్న గారి అభివృద్ధిలో భాగంగా మనకు మహిళలకు గెలిచిన వెంటనే ఉచిత ప్రయాణం మహిళలకు అందజేసిర్రు. అదేవిధంగా ఉచిత కరెంటు, అదేవిధంగా సబ్సిడీ గ్యాసు, అదేవిధంగా రైతు బంధు.
రైతు బంధు అందరికి అమలు కాలేదా?
అందరికి వచ్చింది, కొద్ది కొద్ది మిస్టేక్స్.
రైతు రుణమాఫీ?
రుణమాఫీ కూడా అందరికి అందింది. అందింది కానీ కొద్ది చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, అవి మనం సరి చేసుకునే దిశగా వెళ్ళాలని కోరుకుంటున్నాము.
మహిళలకు ఫ్రీ బస్ వల్ల ఎఫెక్ట్ అంటారు, వాస్తవమా?
ఎఫెక్ట్ లేదు. అసలు ఫ్రీ బస్ అనేది రేవంత్ రెడ్డి గారి ఆలోచన చాలా మంచిది. చిన్న చిన్న పిల్లలను బ్యాగులు పట్టుకుంటారు.
కొంతమంది మహిళలే అంటారు, మనం
ఈ టికెట్ ఇయ్యమ్మా అంటే ఇక అవన్నీ ఆడబెట్టి ఇచ్చే వరకు ఎంత అది అవుతుంది. అది చాలా మంచిది. కానీ ఎక్స్ పార్టీ వాళ్ళు అది దుష్ప్రచారం చేస్తుర్రు. దాంట్లో మనం మహిళలకు సేవను మన మహిళలు గుర్తించాలి. మన మహిళలమే తిట్టుకోవడం అనవసరం. అది మంచి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు, ఆయన మహిళల యొక్క ఈ కష్టాలను కొన్ని కొన్ని తీర్చాలన్న ఉద్దేశంతో బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు. దాన్ని మనం గుర్తించాలి. వేరే పార్టీ వాళ్ళు మనకు ఎంతసేపు అది వస్తూనే ఉంటుంది, వచ్చిన దాన్ని వదిలేసేయాలి. మనం నడుస్తున్న దారే కరెక్ట్ దారిలో వెళ్తున్నామన్న ఆలోచనతో ముందుకెళ్ళాలి. గవర్నమెంటు మనకు ఉచిత కరెంటు, అప్పుడు నెలకే మా ఎంత కరెంటు బిల్లు పడదో ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు కరెంటు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తుంది. అదేవిధంగా గ్యాసు అప్పుడు ఎంత తీసుకున్నాం, ఏ రేట్లో తీసుకున్నామో మన గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎట్లుంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. అది ఒకటి. రైతు బంధు ఇస్తుండు, ఇంకా రుణమాఫీ చేసిండు. కొన్ని కొన్ని ఏ ప్రభుత్వాలైనా.
చెప్పు.
సంఘాలకు వడ్డీ లేని రుణాలు మాఫీ అయినాయి మహిళా శక్తి పథకం కింద. అదేవిధంగా ఇండ్లు, ఏ ప్రభుత్వం చేయలేనటువంటి ఇందిరమ్మ ఇండ్లు గ్రామంలో ఉన్నటువంటి పేదలకు అందుతున్నాయి. పూర్తి కంప్లీట్ కావాల్సి వచ్చినాయి. అయినా ఇండ్లలో కూడా పోతురు. వాళ్ళ సంతోషం అంతా ఇంత కాదు. రేవంత్ రెడ్డి సహకారంతో ఈ మాకు ఈ ఇండ్లు కట్టియడం ఏంది, 5 లక్షలు ఇస్తురంటే ఏంది ప్రభుత్వం, అంత మంచి ప్రభుత్వం అని ముఖ్యమంత్రి గారిని మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా చీరలు, నిన్న మొన్ననే చీరలు పంచినాం. ఆ చీరలు పూర్తి నాణ్యమైన చీరలను పంచడం మహిళలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా అన్ని రకాలుగా మమత అనే వ్యక్తిని మేము కాంగ్రెస్ పార్టీ పరంగా అభ్యర్థిని మేము నిలబెట్టడం జరిగింది. మమతా రమేష్లు కలిసి, మమతా రమేష్, ఆయన భర్త పేరు రమేషు, ఇద్దరు ముందు గతం గతాన్ని మనం అనొద్దు, ప్రస్తుతం ఆయన పూర్తి సేవతో కూరెళ్ళ గ్రామాన్ని అభివృద్ధి దశలో తీసుకురావాలనే కృషితో ముందుకొచ్చిండు. అటువంటి వ్యక్తికి మనందరం కురెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మనం కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు కూడా సంతోషపడతారు. ఐలన్న గారికి జై.
ఇదేంది సర్పంచ్ అభ్యర్థిపై మీద అభిప్రాయం?
ఈ కురెళ్ళ గ్రామ సర్పంచి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూరెళ్ళ మమత రమేష్ గారిని బలపరిచినాం. అది సిపిఐ పార్టీ పొత్తుతోటి. ఎందుకంటే ఇక్కడ కూరెళ్ళ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే వారి యొక్క భర్త గత 20 ఏళ్ళ నుంచి కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఒకసారి వాళ్ళు కూడా ఓడిపోవడం జరిగింది. ఆయన కొద్ది ఓట్లతో ఓడిపోయిన రమేష్ గత 2014-13 ఎంపీటీసీ ఎన్నికలలో. అయినా ఇక్కడ ఎక్కడ తగ్గకుండా, తమ్ముడు ఎక్కడ వెనకకు పోకుండా ప్రజలలో అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరి సమస్యలు కానీ ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా ముందుండి పరిష్కారం చేసుకుంటూ ఈ ప్రజాసేవ చేసుకుంటూ ప్రజలలో ఉంటుండు. దాంతోపాటు తమ్ముడు ఎంఆర్పిఎస్ జిల్లా పార్టీ జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతుంది ప్రస్తుతం. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని తన యొక్క చేసిన సేవలను కూడా దృష్టిలో పెట్టుకొని మేము ఆ అభ్యర్థిని, తన ఇక్కడ ఎస్సీ మహిళ అయింది కాబట్టి రమేష్ గారి యొక్క భార్యను మేము బలపరచడం జరిగింది. దానికి ఈ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ఈ తెలంగాణలో ప్రజాప్రభుత్వం.
రెండు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసింది.
అవును, టీఆర్ఎస్ చేసింది.
ఇప్పుడు సారీ వదిలేసి టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పనిచేసింది కదా.
టిఆర్ఎస్.
ఓకే,
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది.
అవును.
అప్పుడు అభివృద్ధి చెందిందా, ఇప్పుడు అభివృద్ధి చెందిందా?
గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏలింది, పరిపాలించింది. కానీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఓన్లీ తెలంగాణ పేరుతోటి వాళ్ళు అధికారంలోకి వచ్చి లూటిమాపు చేసి ఆ కుటుంబం మొత్తం ఈ రాష్ట్రాన్ని లూటిమాపు చేసిరు. కమిషన్ల పేరుతోటి మొత్తం సంపాదించుకుని వాళ్ళు.
ఏమైనా నిధులు వచ్చినాయా టీఆర్ఎస్ ప్రభుత్వం?
ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇక్కడ ఈ గ్రామానికి ఎలాంటి నిధులు కూడా ఏం రాలేదు. నిధులు కానీ అసలు డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు కాంగ్రెస్ పార్టీ 70 ఇళ్ళు ఇచ్చింది, నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తానటువంటి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ కాదు కదా, కనీసం 70 ఇళ్ళు కూడా ఇవ్వలేకపోయాడు. అన్ని మాటలతోటి ఈ ప్రజలను మోసం చేసి 10 సంవత్సరాలు పరిపాలించిండు.
సీసీ రోడ్లు కూడా.
సీసీ రోడ్లు కూడా ఇవ్వలే అక్కడ. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఏది వచ్చినా కాంగ్రెస్ పార్టీ
మేము ఆలేరు నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేసినని చెప్తుంది మాజీ ఎమ్మెల్యే.
ఎక్కడ చేసిందో తెలియదు. కానీ మన గ్రామంలో అయితే ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. ఎలాంటి ఇది కూడా ఆమె ఇక్కడ వచ్చి ఎలాంటి స్పెషల్గా మాకు ఇక్కడ గ్రామానికి ఎలాంటి ఫండ్ కూడా పెట్టలేదు. దాన్ని ఖచ్చితంగా మేము ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు నుంచి వచ్చిన తర్వాత కనీసం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది. ఆ రేషన్ కార్డులలో అసలు గతంలో 10 సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డులో కూడా పుట్టిన పిల్లలను కూడా నమోదు చేయలేదు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మరి ఇదే ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలలలోనే కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది. ప్లస్ పుట్టినటువంటి పిల్లల్ని యాడ్ చేసింది. అంటే సన్న బియ్యం ఇస్తుంది. ఇక్కడ రేషన్ సన్న బియ్యం ఇచ్చింది ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. ఇక్కడ భారతదేశంలో ఇంతవరకు ఏ స్టేట్లో కూడా ఇవ్వలే. రేవంత్ రెడ్డి ధైర్యంగా ప్రజలు అందరూ సన్న బియ్యం తినాలి, మేము ఒకరం తింటే సరిపోదు, బాగా ఉన్నత వర్గాలు తింటే సరిపోదు, నా పేద ప్రజలు కూడా తినాలనే దృక్పథంతో ఆయన మంచి నిర్ణయం తీసుకొని అదొక మంచి పాయింట్ అందరూ తింటున్నారు ఈరోజు. లేకపోతే గతంలో అంతకుముందుకు ఆ దొడ్డు బియ్యం వచ్చినప్పుడు అంతా బేరాలు చేసేది, అన్నీ వచ్చి కొనుక్కోపోయేది. ప్రజలు ఆ విధంగా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ వైపున ఉన్నారు. ఎందుకంటే సన్న బియ్యం ఇస్తుంది, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంటు. నిన్న మనం కూడా మనకు ప్రభుత్వం మహిళా సంఘాలకు మంచి చీరలు ఇచ్చింది. మరి అదే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి దసరా చీరలు అనేవి
2 సంవత్సరాల నుంచి చీరలు ఆపారు, ఇప్పుడు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ పడ్డది.
అవును, వాస్తవమే కావచ్చు, కరెక్ట్. కానీ చిన్న చీరలకు ఇచ్చిన మంచి క్వాలిటీ ఉన్నటువంటి చీరలు ఇవ్వాలనే నిర్ణయంతో ఈరోజు మంచి క్వాలిటీ ఇచ్చినటువంటి చీరలు అవి మంత్రుల భార్యలు కాదు, అందరూ కట్టుకుంటున్నటువంటి చీరలు అవి. అంతకుముందు కనీసం ఒక పేద ప్రజలు కూడా ఈ బతుకమ్మ పండుగ ఇటువంటి చీరను కట్టుకొని నేను బతుకమ్మ తీసుకుపోతున్నా అని చెప్పి అవమానపడేటువంటి సందర్భాలు అవి. ఆ చీరలను పక్క పెట్టిరు. ఇవాళ కాంగ్రెస్ ఇచ్చినటువంటి చీరలను మహిళలు సంతోషంగా కట్టుకుంటారు. దానికి చాలా ప్రజలు సంతోషపడుతున్నారు. ప్రభుత్వం వైపే ఉన్నారు, ఇలా ప్రజాపాలన ప్రభుత్వం వైపే ఉన్నారు. ఖచ్చితంగా ఈ గ్రామంలో మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి సహాయ సహకారాలతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలైనా ఈ కురేల గ్రామ ప్రజలకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎందుకంటే మనకు ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రభుత్వం ఉన్నది, మనకు ఊరు గ్రామం డెవలప్మెంట్ కావాలన్నా, మన ఊళ్ళో ఎలాంటి సమస్యలు పరిష్కారం కావాలన్నా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేద్దాం. ఖచ్చితంగా మమతని గెలిపించండి. నేను కూడా మీ అందరికీ దండం పెట్టి పెట్టి చెప్తున్నా. ఎందుకంటే మనం ఈమెను గెలిపించి ఎమ్మెల్యే గారికి దగ్గర తీసుకుపోయి అక్కడ కావాల్సినటువంటి నిధులు, ఈ గ్రామానికి కావాల్సినటువంటి నిధులు తీసుకొద్దాం. ఖచ్చితంగా నేను మీకు హామీ ఇస్తున్నా. ఈ కురేళ్ళ గ్రామ యువకుల్లారా, యువతుల్లారా, ప్రజల్లారా అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆ కుటుంబం ఒక 2 సార్లు ఓడిపోవడం జరిగింది. అయినా అలాంటిది జరగకుండా ఈరోజు అయినా వాళ్ళు మొండికి పాపం వాస్తవంగా మేము ఓడిపోయినామని ఎక్కడ నారాజు కాకుండా ఈ ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించుకుంటూ రమేష్ అనేవాడు ఇక్కడ లేకపోతే ప్రతి ఒక్కరి సమస్యలు రమేష్ తోటి యూజ్ పని చేయించుకున్నటువంటి ఎవరు కూడా లేరు ఇక్కడ నాకు తెలిసి. చిన్న సమస్య కానీ, పెద్ద సమస్య కానీ, పోలీస్ స్టేషన్ సమస్య కానీ, ఎంఆర్ఓ సమస్యలు కానీ, కలెక్టరేట్లో కానీ ప్రతి సమస్యను రమేష్ను ఉపయోగించుకున్న వాళ్ళే ఉన్నారు. ఖచ్చితంగా అది అందరూ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రమేష్ వాళ్ళ భార్యను గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
నా పేరు కూరెళ్ళ రమేష్ మాదిగ. కూరెళ్ళ గ్రామంలో ఎస్సీ మహిళ రిజర్వేషన్ సర్పంచ్గా వచ్చినందుకు మా భార్య అయినటువంటి కూరెళ్ళ మమత గారిని కూరెళ్ళ గ్రామంలో ఉన్నటువంటి సిపిఐ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా ఈనాడు ఎన్నుకోవడం జరిగింది. మరి ఈనాడు ఎన్నుకున్నటువంటి సందర్భంలో మేము ఈ రాజకీయాలు ఈనాడు మాకు కొత్త కావు. గత 30 సంవత్సరాలుగా కూరెళ్ళ గ్రామ ప్రజాసేవకే అంకితమయ్యి ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి లాభ ఆపేక్షకు చూడకుండా ప్రజాసేవలోనే చేసినటువంటి వ్యక్తులం మేము. మరి అలాంటి సందర్భంలో మరి మా సేవను గుర్తించి ఈ గ్రామంలో ఉన్నటువంటి సిపిఐ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ గుర్తించి మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. వారి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఆ పార్టీలను వమ్ము చేయకుండా ప్రజాసేవలో మేము గెలిచి అందుబాటులో నుండి ప్రజలందరికీ కూడా సేవలు అందజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో కూడా ఈ గ్రామంలో ప్రజల అందుబాటులో ఉండి పలు సమస్యల మీద ప్రతి కార్యకర్తకు, ప్రతి ఏ పార్టీ అనుకుంటా, కుల మతాలు లేకుండా ప్రతి వ్యక్తికి సేవ చేసిన వ్యక్తిగా మేము ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా దాన్ని గుర్తించి మరి ఈనాడు మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. మా నమ్మకం కూడా ఉంది. యువకులు కానీ అందరూ కూడా, ఊళ్ళో ప్రజలందరూ కూడా, అన్నా నువ్వు నీలాంటి వాళ్ళు ఉండవలసిందే, నువ్వు సేవ చేస్తాను ముందుకు వచ్చిన వ్యక్తివి, నువ్వు ఉండవలసిందని ఆశీర్వదిస్తామన్నా, నీకు గతంలో ఒకసారి ఎంపీటీసీగా ఓడిపోయావు, ఈసారి నిన్ను సర్పంచ్గా మేము చూస్తామన్నా అని చెప్పి కూడా అందరూ మాకు తెలియజేస్తూ ఉన్నారు. వారికి కూడా
ప్రజలకు ఏమేమి హామీ ఇస్తారు మీరు?
ఈ గ్రామంలో ఇస్తున్నటువంటి హామీలు గత ప్రభుత్వం చేయలేనటువంటి పనులు ఉన్నాయి. ఈ గ్రామానికి సీసీ రోడ్లు పూర్తి స్థాయిలో పడలేదు.
పడలే గత ప్రభుత్వంలో?
గతంలో కొన్ని సీసీ రోడ్లు వేసినా కానీ ఇంకా పూర్తి స్థాయిలో పడలేదు. ఇంకా చాలా కొన్ని ముప్పు ప్రాంతాలు ఉన్నాయి. ఆ ముప్పు ప్రాంతాల్లో సీసీ రోడ్లు మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఆ పూర్తిగా సీసీ రోడ్లు చేయిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో బూడిద భిక్షయ్య గౌడ్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎస్సీ కాలనీలో వాటర్ ప్లాంట్ కూడా నిర్మించాము. ఆ వాటర్ ప్లాంట్ అట్లనే ఉన్నది. ఇంకా ఈ ప్రజలు ఎక్కువ అయ్యి జనాభా పెరిగిపోయి కూడా వాటర్ ప్లాంట్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వినాయక నగరు కొత్త కాలనీలో కూడా వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. దాన్ని కూడా వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వినాయక నగర్లో మొన్న అధిక అనావృష్టి వర్షాలు వచ్చి కొంత ఇండ్లు మునిగిపోయి వాళ్ళు ఇబ్బంది పాలైనారు. వాళ్ళని కూడా ఎంబడే మేము సందర్శించి వారికి ధైర్యం చెప్పి వారిని కూడా మంచి ప్రాంతానికి చేర్పించినటువంటి పరిస్థితులు కూడా ప్రజలందరూ చూసిర్రు. అట్లాంటి వారికి కూడా ఒక ఇద్దరు ఇండ్లు చాలా పూర్తిగా మునిగిపోయినాయి కాబట్టి మా ఎమ్మెల్యే గారి దృష్టికి అప్పుడే తీసుకుపోయాం. మళ్ళీ కూడా ఈరోజు ఈ ఎన్నికల గెలిచిన తర్వాత వెమ్మటే వెను వెమ్మటనే వారికి కూడా కొత్తగా నూతన ఇండ్లు నిర్మించడానికి కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి తప్పకుండా చేపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఊర్లో దాదాపు 30 ఇండ్లు వస్తే 28 ఇండ్లు పూర్తి స్థాయిలో నిర్మాణంలో జరిగినాయి. ఒక రెండు ఇండ్లు మాత్రమే కొంత నిర్మాణం జరుగుతూ ఉంది. ఇంకా 50 ఇండ్లకు మేము ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకున్నాం. వారు మీరు గెలిచి రాండి, 50 కాదు, ఇంకా నీకు 60, ఇంకా 10 ఎక్కువనే 60 ఇండ్లు ఇస్తాను కూడా మాకు చెప్పడం జరిగింది. కాబట్టి పేద ప్రజలు ఉన్నటువంటి ఇండ్లు లేనటువంటి వారందరికీ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఇంకా 60 ఇండ్లు తీసుకొచ్చాను, ఈ ఊరిని అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్నగాక మొన్న మన అందరి సమక్షంలో శివాలయం అనే గుడిని ఒక దాత మన మోతే పిచ్చిరెడ్డి గారు అని వారి దాత ద్వారా దాదాపు ఒక 15-20 లక్షల రూపాయలు వెచ్చించి శివాలయాన్ని కూడా మంచి అభివృద్ధి చేసి దాన్ని మొత్తం ఉత్సాహాలు కూడా చేసుకోవడం జరిగింది. మీ అందరికీ గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రామాయణం గుడి కూడా మనందరూ అన్ని పార్టీల అన్ని కులాల సభ్యులతోటి కమిటీ వేసుకొని రామాయణం గుడి కూడా అభివృద్ధి చేయడంలో నా పాత్ర కూడా ఎంత ఉందో మీ అందరికీ కూడా తెలుసు. నేను దగ్గరుండి పనిచేసినాను. మరి అదేవిధంగా మరి ఊరిలో బాయిలెల్లమ్మ గుడి ఉండే, మరి ఆ బాయిలెల్లమ్మ గుడి దాదాపు మరి వందల సంవత్సరాల నుంచి వెళ్ళి బావిలో ఉండి శిథిలావస్థలో ఉన్నటువంటి గుడిని కూడా మేము గ్రామ కమిటీ వేసుకొని ఆ కమిటీలో నేను కూడా ఒక ప్రాతినిధ్యతగా ఉండి ఆ గుడిని కూడా పూర్తి స్థాయిలో నిర్మించడానికి కోసం పనిచేసినాం. కొంత ఎలక్షన్లు వచ్చి కొంత అనివార్య వల్ల స్లాబ్ లెవెల్ వచ్చి కొద్ది నిర్మాణం ఆగిపోయిన మాట మీ అందరికీ తెలుసు. నేను గెలిచిన వెనువెమ్మటే ఒక 5 నెలలు 6 నెలల లోపలనే ఆ గుడిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి గ్రామంలో అందరి సమక్షంలో మంచిగా పండుగ చేసి అందరం మంచిగా ఆయురాగ్యులతో ఉంటట్టు దేవుని యొక్క ఆజ్ఞను తీసుకొని దేవుని యొక్క దీవెన తీసుకొని మనందరం మంచిగా ఉంటందుకు నేను ఒక పూర్తి బాధ్యత తీసుకొని ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను తిరిగి ఏదైనా చేసైనా ఎమ్మెల్యే గారు ప్రభుత్వం ఉంది వారి దగ్గర పోయినా గుడిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చూసుకుంటూ పోతే గ్రామంలో చాలా పనులు ఉన్నాయి. 10 సంవత్సరాల నుంచి కూడా మేము ఆల్రెడీ ఇంటెంట్ ఎన్నోసార్లు చెప్పాం, అయినా కూడా చేయలేకపోయారు. ఇది అదేవిధంగా మా గ్రామ మహిళలు మరి ప్రతి దసరా రోజు పోయి బతుకమ్మలు వాడుకొని సంతోషం ఉండాలనే పరిస్థితిలో మాకు అక్కడ ప్లేస్ సరిగా లేకపోవడం వల్ల ఆడవాళ్ళు అక్కడక్కడ రోడ్ల మీద కూడా బతుకమ్మలు ఆడుతూ ఉన్నారు. దాన్ని అట్లా కాకుండా నేను గెలిచిందంటే ఎమ్మటే మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి మా గిద్దబండ దగ్గర మినీ ట్యాంక్ బండ్ కూడా ఏర్పాటు చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీస్తూ ఉన్నాను. మరి గతంలో ఉన్నటువంటి నేను కూడా గతంలో పార్టీలో పనిచేసి పార్టీలకు అతీతంగా ఎంఆర్పిఎస్లో పనిచేసి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నా ఇంకా చాలా గ్రామంలో అభివృద్ధి చేసే పనులు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నేను లిస్ట్ రాసి పెట్టుకున్నాను. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ గ్రామాన్ని 5 సంవత్సరాల్లో పూర్తి అభివృద్ధి పదంలో చేయిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది విద్యార్థుల కోసం గ్రంథాలయాన్ని సొంతంగా ఏర్పాటు చేయడం మా దాతల ద్వారా తీసుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పెద్దలు కూడా సహకరించారు, ఇంకా కూడా సహకరించాలని చెప్పి కోరుతూ మరి అధికారం లేనప్పుడు మనం ఇవన్నీ చేస్తున్న క్రమంలో అధికారం వస్తే అభివృద్ధికి ఇంకా తోడవుతుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను. నేను ఏదో ఆశయంతో వచ్చాను కానీ ఆశతోటి రాలేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన తప్ప నేను ఆర్థికంగా డెవలప్మెంట్ కోసం రాలేదు. నేను 30 సంవత్సరాలు కూడా ఎలాంటి ఆర్థిక లాభాపేక్షకు పోకుండా ప్రజలకు పూర్తి స్థాయిలో సేవ చేశాను. ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు అదేవిధంగా చూస్తే మా హెల్త్ సెంటరు మేము ఏర్పాటు చేయించినాం. అది పూర్తి స్థాయిలో ఎమ్మటి దాన్ని ఇప్పుడు పని పెండింగ్లో ఉంది, దాన్ని కూడా పూర్తి స్థాయిలో గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడంలో ఏ ఏ పనులు చేయాలో పూర్తి స్థాయిలో నాకు ఉన్నది, నా కంటెంట్లో ఉన్నది. అదేవిధంగా చేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు గ్రామంలో 2 అంగన్వాడీలు ఉన్నాయి. మరి ఒక అంగన్వాడీ స్కూల్లో నిర్మాణం జరుగుతూ ఉంది. మరి ఒకటి ఎస్సీ కాలనీ ఒకటి కావాలి, దాన్ని కూడా మరి ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చి మరి అంగన్వాడీ భవనాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి చిన్నపిల్లలకు అందుబాటులో ఉండేటట్టు కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో దృష్టిలో పెట్టుకొని మరి నేను ప్రజలలో ఉండి పనిచేసే వ్యక్తిని, మరి గెలవగానే ఇంట్లో ఉండి గెలిచిన అని చెప్పి ఉండేటని కాదు. అర్ధరాత్రి ఆపద వస్తే ఒక ఫోన్ కాల్ చేస్తే అన్న అంటే తమ్మినిగా, బిడ్డ అంటే నాయన అన్నగా నేను వచ్చేటటువంటి వ్యక్తిని మీ అందరికీ తెలుసు. ఒకసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో ఒకసారి ఎంపీటీసీగా ఓడిపోయాను, ఇప్పుడైనా దాన్ని నన్ను మంచి మెజారిటీతో గెలిపించి గ్రామ అభివృద్ధిలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి, నాతో పని చేయించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు రేపు 11వ తారీఖు నాడు వేసి నా భార్య అయినటువంటి కూరెళ్ళ మమత గారిని కూరెళ్ళ సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
కాంగ్రెస్ నాయకులు నరంల గణేష్ ఉన్నాడు, అతనితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంది పరిస్థితి కాంగ్రెస్ ఎట్లుంది కూరెళ్ళ?
బాగుంది. రమేష్ అన్న చదువుకున్న నాయకుడు, అదేవిధంగా వాళ్ళ భార్య కూడా మంచిగా చదువుకుంది. ఎంఆర్పిఎస్ నాయకుడు, జిల్లా లెవెల్లో కూడా బాగా తిరుగుతాడు, సమస్యల మీద కూడా బాగా కొట్లాడతాడు. ఎంతో ఏడికైనా పోతాడు, ఎవరికి ఆపతున్నా ఆపతున్నా 24 గంటలు ప్రజల కోసం కష్టపడతాడు, ఒక్క నిమిషం కూడా ఊకోడు. వేరే పని అన్నకి ఏం లేదు, ప్రజల కోసమే తిరుగుతాడు.
కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉందంటారు, వాస్తవమా?
కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత లేదు. ఎట్లా ఉంటుంది, జూబ్లీ హిల్స్లో గెలిచినాం. ఎవరైనా అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ కోటేస్తేనే అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు ఇంకా 3 సంవత్సరాల దాకా అధికారంలో ఉంటుంది. ఇప్పుడు ఏ అభివృద్ధి కోరుకోవాలని ప్రజలైనా ఎవరైనా అభివృద్ధి కోరుకుంటారు కాబట్టి మన కాంగ్రెస్కి వేస్తేనే అభివృద్ధి చెందుతుంది. అదే ఇప్పుడు మళ్ళా ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు వస్తుంది, సన్న బియ్యం వస్తుంది, పేదోళ్ళకి అంతకుముందు రూపాయి రాపోయేది. ఫ్రీ బస్సు వస్తుంది, కరెంట్ బిల్ ఫ్రీ వస్తుంది, గ్యాస్ వస్తుంది, రుణమాఫీ అయింది, రైతు బంధు పడుతున్నాయి, కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ అన్నీ వస్తున్నాయి ఉన్నాయి. చాలా మంచిగా ఉంది, పేదోళ్ళకు చాలా మంచిగా ఉంది, ఏ ఇబ్బంది లేదు. ఇండ్లు వస్తున్నాయి, ఇండ్లు కట్టుకునే పరిస్థితి లేదు ఇదివరకు. ఇప్పుడు ఎంత బాగా కట్టుకుంటారు, అంత బాగుంది
కదా. కూరెళ్ళ గ్రామంలో ఏ పార్టీ అభ్యర్థికి ఓటేస్తారు, టీఆర్ఎస్ఆ కాంగ్రెసా?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎందుకు?
కాంగ్రెస్ మంచి పనులు చేస్తుంది కాబట్టి దేనికైనా కరెంటు బిల్లుకైనా, రైతులకు రైతు బంధు అయినా, వేరే విషయాలు.
రైతులకు రుణమాఫీ కాలేదంటారు, వాస్తవమా?
కొంతమందికి అయింది, కొంతమందికి కావాలంటే ఇక అది ఉన్నది కదా, కొంతకైంది, కొంత కాలేదు.
కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు, గెలుస్తారా?
ఓటేస్తాం. గెలుస్తారు.
గెలుస్తారు.
Kurella.
కాంగ్రెస్ అభ్యర్థి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. కాంగ్రెస్ ఈ 2 సంవత్సరాల్లో
కాంగ్రెస్ సిపిఐ బలపరిచిన అభ్యర్థి గెలుస్తుంది.
ఎవరు?
కూరెళ్ల మమత, కూరెళ్ల రమేష్. ఆయన ఊరులో ఉంటాడు. ఊరు ఎవరికి ఆపద వచ్చినా చేసిన 10 నిమిషాలనే ఇంటి దగ్గరికి పోతాడు. ఎవరికైనా, ఎవరు చెడోడైనా మంచోళ్ళైనా అందరికి పగోడైనా అందరి దగ్గరికి పోతాడు. అందరికి మంచిగా కలుపుకొని పోయే వ్యక్తిత్వం.
రమేష్ అన్న.
రమేష్.